హలో అండి, మనం బయట టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసేటప్పుడు చట్నీ అనేది చక్కగా జారేటట్టుగా ఉండి భలే రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వేసుకుని తినాలనిపిస్తుంది అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అదే చట్నీని మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే కేవలం పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పునుగులు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చట్నీ చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకుని సగానే కట్ చేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. కారం అన్నది అంటే పచ్చిమిర్చి మీరు ఎంత తింటారో దాని ప్రకారంగా వేసుకుంటే సరిపోతుంది. ఒక మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి చూడండి ఇలా తెల్లగా మనకి అక్కడక్కడ కనిపిస్తుంది కదా, ఇవి వేగిపోయినట్టే. వీటిని తీసి చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్పు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగంటే కొద్దిగా చింతపండుని వేసుకోవాలండి. చింతపండు చాలా తక్కువగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే పులుపు వచ్చి చట్నీ టేస్ట్ మొత్తం మారిపోతుందన్నమాట. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఒక్కసారి మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత గుప్పుడంటే గుప్పుడు చూడండి ఇలా కొత్తిమీరని కాడలతో సహా తీసుకుని మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా అక్కడక్కడ మనకి చిన్న పలుకుల్లా తగిలేటట్టుగా, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. అదే మిక్సీ జార్లో ఒక కప్పు వాటర్ వేసుకుని ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చట్నీలో ఒకసారి కన్సిస్టెన్సీ అన్నది చూడండి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ అన్నది మీరు యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా మనకి జారేటట్టుగా ఉండాలన్నమాట చట్నీ అన్నది. ఈ విధంగా మొత్తం కలుపుకుని సాల్ట్ కూడా చెక్ చేసుకుంటే తగ్గింది అంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా జారేటట్టుగా ఉండాలన్నమాట. కొత్తిమీర కూడా చూడండి మనకి చిన్నగా అక్కడక్కడ కనిపిస్తుంది కదా, అలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవసరం లేదు. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, అంటే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని, ఆవాలు కాస్త వేగాయి అనగానే మనం ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకుని ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. పోపు బాగా వేగితే చట్నీ అనేది మనకి చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత కాస్త కరివేపాకును కూడా వేసుకుని పోపుని ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా పోపు బాగా వేగింది అంటే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ చట్నీలో యాడ్ చేసుకోవడమే. సింపుల్గా చేసుకున్నా కూడా ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. టైం లేదు అనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు చాలా చాలా రుచికరంగా ఉండే ఈ చట్నీని తయారు చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పునుగులు, రొట్టె దేంట్లో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. పెసరట్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తయారు చేశానండి. దాంట్లోకి ఈ చట్నీ అయితే తయారు చేశాను అనమాట. చాలా బాగుంటుందండి. మనం బయట టిఫిన్ సెంటర్లో తినేటప్పుడు చట్నీ ఎంత రుచిగా ఉంటుందో మళ్ళీ మళ్ళీ వేసుకుని తినాలనిపిస్తుంది కదా, అదే టేస్ట్తో మనం ఇంట్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.